మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపాలకు నిరసనగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామికి కల్తీ లడ్డు అని తప్పుడు ప్రచారం చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన మన చంద్రబాబు నాయుడు మనోభావాలకు నిరసనగా మనం ఈరోజు ఈ కార్యక్రమం మన పులివెందుల్లో మన వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనము నిరసన తెలపడం జరుగుతోంది. గత సంవత్సరం నుంచి తిరుపతి లడ్డులో గత ప్రభుత్వంలో గుడ్డు కొవ్వు, పంది కొవ్వు కలిసిందని రాష్ట్రంలో ఉండే వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ మనోభావాలను దెబ్బతీసి తప్పుడు ప్రచారం చేసి ఈ కూటమి నాయకులందరూ చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఇంకా బీజేపీ వారైతేనేమి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మనోభావాల్ని దెబ్బతీసే విధంగా తప్పుడు ప్రచారం చేసినారు. దీనిపై ఒక కమిటీ అనేది సిట్టు అనేది వేసినారు. అది తేలక ముందే మళ్ళా సుప్రీంకోర్టులో ఒక మనకు ఒక షార్ట్ షీట్ అనేది ఈ మధ్య కాలంలో వేసినారు. అక్కడ తేల్చి ఈ లడ్డులో కల్తీ కొవ్వు గాని ఏమీ లేదు, తిరుపతి లడ్డు అనేది స్వచ్ఛందంగా ఉంది అని ఒక సిబిఐ నిర్ధారణ చేసి చెప్పింది. అందువలన మన పార్టీ తరఫున ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ సిబిఐ వివరణ ఇచ్చినప్పటికీ ఇంకా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈ చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలు, కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు ప్రచారం చేస్తూ ఈ వాళ్లకు తోడుగా ఈ పచ్చపత్రికలన్నీ ఇంకా వ్యాఖ్యానిస్తున్నాయి. ఇది చాలా తప్పుడు నిర్ణయము. ఇంకైనా ఈ భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా ఈ వ్యాఖ్యలను విరమించుకుని ప్రజలందరినీ బాగా క్షమాపణ చెప్పి, ప్రజలందరికీ క్షమాపణ చెప్పి ముక్కు నేల రాసుకుంటే బాగుంటుందని మేము మా పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం.